పోలీస్ అభ్యర్థులకు మెయిన్స్ ఎగ్జామ్స్ నిర్వహించాలి. ధర్నా నిర్వహించిన కానిస్టేబుల్ అభ్యర్థులు, డివైఎఫ్ఐ నాయకులు. హియరింగ్ కేసును వేగంగా పరిష్కరించి కానిస్టేబుల్ అభ్యర్థులకు మెయిన్ ఎగ్జామ్ నిర్వహించాలని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు శాంతియుతంగా పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులతో డివైఎఫ్ఐ పట్టణ కార్యదర్శి శివ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డివైఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి రామన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి జి రామన్న, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు మధుశేఖర్, డివైఎఫ్ఐ పట్టణ కార్యదర్శి శివలు మాట్లాడుతూ వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలో పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ 2022 నవంబర్ 28న విడుదల చేశారు. 2023లో జనవరి 22న ప్రిలిమ్స్ పరీక్షకు 4592 మంది హాజరయ్యారు. అయితే ప్రిలిమ్స్ పరీక్షలో 95,208 మంది అర్హత సాధించారు. ఇక 2024 డిసెంబర్ 1 నుంచి 85 వరకు ఈవెంట్స్ జరిగాయి. మెయిన్ ఎగ్జామ్స్ నిర్వహించడానికి ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాధానం లేదు. అయితే యువగళం పాదయాత్ర సందర్భంగా నారా లోకేష్ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు తప్ప ఇంతవరకు కూటమి ప్రభుత్వం ఏర్పడి 10 నెలలవుతున్నా నిరుద్యోగుల గురించి ఆలోచించే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వానికి లేదని వారన్నారు.
పోరాడతాం పిఎస్సి అభ్యర్థులకు మెయిన్ ఎగ్జామ్ నిర్వహించేంత వరకు. పోరాడతాం, పోరాడతాం పిఎస్సి అభ్యర్థులకు మెయిన్ ఎగ్జామ్ నిర్వహించేంత వరకు. వర్ధిల్లాలి నిరుద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి నిరుద్యోగుల ఐక్యత.
నిర్వహించాలి పీసీ మెయిన్ ఎగ్జామ్.
న్యాయం చేయాలి కానిస్టేబుల్ అభ్యర్థులకు వెంటనే. న్యాయం చేయాలి కానిస్టేబుల్ అభ్యర్థులకు వెంటనే. అందించాలి టీడీపీ ప్రభుత్వం వెంటనే. కానిస్టేబుల్ అభ్యర్థుల న్యాయం చేయాలి. నిర్వహించాలి మెయిన్స్ ఎగ్జామ్ వెంటనే. నిర్వహించాలి మెయిన్స్ ఎగ్జామ్ వెంటనే. నిర్వహించాలి కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ వెంటనే. పరిష్కరించాలి కానిస్టేబుల్ కోర్టులో ఉన్న సమస్య. కానిస్టేబుల్ అభ్యర్థుల కోర్టుల సమస్యలు వెంటనే. నిర్వహించాలి కానిస్టేబుల్ మెయిన్ పరీక్ష వెంటనే. నిర్వహించాలి మెయిన్ పరీక్ష వెంటనే. నిర్వహించాలి.
నిరుద్యోగుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న కూటమి ప్రభుత్వం, నిరుద్యోగుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న కూటమి ప్రభుత్వం.
ఈరోజు పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులకు న్యాయం చేయాలని చెప్పేసి డివైఎఫ్ఐ నంద్యాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగులకు న్యాయం చేస్తారని చెప్పేసి నిరుద్యోగులు చాలా ఆశలు పెట్టుకున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పుడు 7-8 నెలలు అవుతున్నా ఒక్క నోటిఫికేషన్ ఇచ్చిన పాపాన కూడా వాళ్ళు పోలేదు. ఈరోజు డివైఎఫ్ఐ అనేక పోరాటాలు చేసిన తర్వాతనే డిఎస్సి కూడా వచ్చింది. ఈ డిఎస్సి కూడా కళ్ళబొల్లి మాటలతో సాగదీస్తున్నారు, వారికి కూడా అన్యాయం చేస్తున్నారు. అదే తీరులోనే ఈరోజు కానిస్టేబుల్ అభ్యర్థులకు న్యాయం చేయకుండా ఒక సకాలము కానిస్టేబుల్ ఈవెంట్లను నిర్వహించడానికి చాలా ఆలస్యం చేశారు. ఆ ఈవెంట్స్ నిర్వహించినా కూడా కానిస్టేబుల్ అభ్యర్థులు చాలా మంది నష్టపోయారు. ఎందుకనగా కాలయాపన చేసింది ప్రభుత్వమే, వాళ్ళకు మెయిన్స్ ఈవెంట్స్ నిర్వహించకుండా చేసింది ప్రభుత్వమే. అటువంటి వారిని మీ వయసు తగ్గిపోయారు, ఈవెంట్స్లో హైట్ క్వాలిఫై కాలేదని చెప్పేసి సగం మందిని తోసి పక్కన పెట్టేశారు. ఇంకా మిగతా మంది క్వాలిఫై అయిన వారికి మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించడం అంటే మాకేం సంబంధం లేదన్నట్టుగా ఈరోజు వారు నిర్వహిస్తున్నారు. వాళ్ళ అసెంబ్లీ పార్లమెంట్లో నిరుద్యోగుల గురించి ప్రజల గురించి ఏమాత్రం మాట్లాడడం లేదు. ఈరోజు వాస్తవం అది. నిరుద్యోగుల గురించి నారా లోకేష్ గారు తిరిగినప్పుడు అనేక హామీలు ఇచ్చారు. ఈరోజు మా గురించి మాట్లాడడానికి మీకేమి బాధలేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. తక్షణమే కానిస్టేబుల్ అభ్యర్థులకు కోర్టులో ఉన్న కేసులను పరిష్కరించాలా? ప్రభుత్వం మీదే. కోర్టులో ఉన్న మీ ప్రభుత్వ లాయర్ గారితో మాట్లాడితే ఆ కేసు కోర్టులు కొట్టివేయబడతాయి. అటువంటి మీరు నిర్లక్ష్యం ఎందుకు వహిస్తున్నారు? ఈరోజు నిరుద్యోగులను మోసం చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది టీడీపీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
3 సంవత్సరాలు పడుతుందంటే వెయిట్ చేస్తారు. అది ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలుసుకోవడానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియకపోవడం వల్ల ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ ఫినాన్షియల్ గా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, వాళ్ళ కుటుంబాలు ఎంత సఫర్ అవుతున్నాయో ఒకసారి ఆలోచించండి. ఒక విద్యార్థి ఒక నెలకు ప్రైవేట్ హాస్టల్లో ఉండడానికి 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇట్లా 3 సంవత్సరాలు అంటే ఎంత అవుతుందో ఒకసారి ఆలోచించుకోండి. మన పక్క రాష్ట్రమైన తెలంగాణలో ఇప్పటికే 3 నోటిఫికేషన్ క్లియర్ అయ్యాయి. ఒక్కొక్క నోటిఫికేషన్ లో 20,000 పోస్టులు కంప్లీట్ చేసినారు. అలాంటిది మన సొంత రాష్ట్రమైన మన ఆంధ్రప్రదేశ్ లో ఒక 5,000 పోస్టులు కూడా మీరు క్లియర్ చేయలేకపోతున్నారు. ఇలాంటి దుస్థితిని తలుచుకుంటుంటే మేము ఎంతో ఆవేదనతో ఉన్నాం. పక్క రాష్ట్రంలో తెలంగాణలో 20,000 పోస్టులు ఒక నోటిఫికేషన్ కి కంప్లీట్ చేస్తున్నారంటే మీరు ఆలోచించుకోండి, ఇలా ఎందుకు చేయలేకపోతున్నారు? ఈ ప్రభుత్వ వైఫల్యమా ఇది? ఈ వైఫల్యానికి ఎవరు కారణం? అంటే మేము ఓట్లేసి మిమ్మల్ని గెలిపించుకున్నందుకు మేము ఇంత సఫర్ అవ్వాలి మీకోసం? చెప్పండి. ప్రతిసారి ప్రతి ఒక్క గవర్నమెంట్ వచ్చినప్పుడు మీ సమస్యలను పరిష్కరిస్తామంటారు. మరి ఎందుకు పరిష్కరించలేకపోతున్నారు? ఒకసారి ఆవేదన చూసుకోండి. నోటిఫికేషన్ వచ్చింది, మేము ఎంతో కష్టపడి ప్రిలిమ్స్ క్లియర్ చేసినాం. తర్వాత ఈవెంట్స్ అన్నారు, ఈవెంట్స్ లేదు. నేనే ఉన్నాను ఉదాహరణకు, ఒక ప్రిలిమ్స్ లో ప్రిలిమ్స్ కంప్లీట్ చేసినాను, ఈవెంట్స్ లేదని చెప్పేసి నేను ఒక ప్రైవేట్ సెక్టర్ లో వర్క్ చేయడానికి వెళ్ళాను ఐటీలో. తర్వాత మళ్ళీ ఈవెంట్స్ పెట్టారు. సో మళ్ళీ నేను ఆ ఉద్యోగాన్ని మానేసుకొని రావాల్సి వచ్చింది. ఎందుకు వచ్చాను? నా జీవితం బాగుంటుంది, నా తర్వాత నా ఫ్యామిలీ సెట్ అవుతుంది, ఇలాంటి ఇలాంటి కారణాల వల్ల వచ్చాను. అలాంటిది మీరు మళ్ళీ ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత, ఈవెంట్స్ కంప్లీట్ చేసిన తర్వాత
మన నంద్యాలకి సరికొత్త ల్యాండ్ మార్క్ రాబోతుంది. అవునండి, మీరు విన్నది నిజమే. మన అందరి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నూతన షోరూమ్ ఇప్పుడు మన నంద్యాలలో. అంతులేని అమూల్యమైన స్వర్ణాభరణాలు, వజ్రాభరణాలు మరియు వెండి ఆభరణాలు మరియు వస్తువులు మిమ్మల్ని దివ్యకాంతులతో ముంచెత్తడానికి సిద్ధమవుతున్నాయి. నమ్మశక్యం కాని ధరలతో, ఆశ్చర్యంలో ముంచెత్తే ఆఫర్లతో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అందించే ఆశ్చర్యకరమైన ప్రామిస్లను అదనంగా పొందండి.
Malabar Gold and Diamonds, the responsible jeweller.